హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు ప్రేక్షకులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈరోజు పండగ కాబట్టి మేమందరం పొద్దున్నే మన బొంతపల్లిలో ఉన్న వీరభద్ర స్వామి గుడికి వెళ్ళబోతున్నాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాము. సో లేట్ చేయకుండా బ్లాగ్లో స్టార్ట్ అయిపోతాం. బ్లాగ్లోకి వెళ్ళే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. సో గాయ్స్, ఇప్పుడే గుడికి వచ్చాము. ఇదిగోండి గోపురం, ఇదే బొంతపల్లి గుడి, ఒకసారి చూసుకోండి. అదిగో అది రథం. సో ఇదే అనమాట బొంతపల్లి వీరభద్ర స్వామి టెంపుల్. సంక్రాంతి రోజు
బాబా
ఇదిగో గోపురం.
చూడండి, బంగారం పని ఉంది. సో ఇప్పుడే అన్నదానంకి అయితే వెళ్తున్నాము, లంచ్ టైం అయింది కదా. సో ఇక్కడ ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది, అన్నదానం వెళ్తున్నాము. ఇక్కడ కొంచెం. సో గైస్, ఇప్పుడే దర్శనం అయితే చేసుకున్నాము, కానీ ఇంకో స్పెషల్ పూజ ఉంది, అది అవ్వడానికి కొంచెం టైం పట్టుద్ది. ఈలో బయట కూర్చున్నాము. సో మీరు బొంతపల్లి అనగానే మీకు ఒకటి గుర్తొస్తుంది, అదే ఆ రాయి ఉంటుంది, అందులో మనం వేలు పెడితే మన విష్ ఒకవేళ పూర్తవుతుందని పూర్తయ్యేలా ఉంటే అది ఫింగర్స్ తిరుగుతాయని. సో అదైతే ఇదిగో ఇక్కడే ఉంది చూడండి. సో ఈ ఆ పూజ అంతా అయిన తర్వాత మనము స్టోన్లో ఫింగర్ పెట్టి ట్రై చేద్దాం మనము.
ఇట్లా పెట్టద్దా? ఇట్లా పెట్టద్దా? ఆ, పెట్టచ్చు, ఏం కాదు.
జస్ట్ ఇట్లా క్యాజువల్ కూర్చున్నాము. అదే జాను, హ్యాపీ సంక్రాంతి.